హలో సహోదరులరా, బాగున్నారా? ఇక్కడ కొన్ని విషయాలు, కొన్ని మాటలు నేను చెప్పాలనుకుంటున్నాను. క్రైస్తవుడు పిరికివాడా మరి లేకపోతే ఏంటి? అసలుకి బైబిల్లో పాత నిబంధనలు ఏమున్నదంటే, ఎవరైనా మనకి ఏదైనా పంటికి పన్ను, కంటికి కన్ను తీసేయని ఉంది. అంటే ఒకడు మనకు పన్ను తీస్తే ఆడు పన్ను తీసేయడమే, వాడు మన కన్ను తీసిస్తే కన్ను తీసేయడమే దాని లెక్క. చెయ్యి తీస్తే చెయ్యి తీసేయడమే, జవాబుకు జవాబు. అది పాత నిబంధనలో. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఇది కృపాయుగం. ఈయన ఏం చెప్పారంటే, ప్రభు ఎక్కడ కూడా విగ్రహారాధన గురించి దేని గురించి అసలు చెప్పలేదు, వాళ్ళ అన్యుల గురించి చెప్పలేదు. ఏదైనా అందరికన్నా మీరు ఎక్కువ ప్రేమను చూపించండి అన్నాడు. శాస్త్రుల కంటే పరిశీలన కంటే మీ ప్రేమ అతికులు అధికం కావాలి అంటాడు. ఈ లోకమునకు మీరు వెలుగై ఉన్నారు. కొండ మీద కట్టబడిన ఇల్లు మరుగై ఉండదు, అందరికీ కనిపిస్తుంది. అలాగే ఎవరైనా దీపం వెలిగించి కొంచెం కింద పెడతారా, మూసేస్తారా? అది దీపస్తంభం మీదనే పెట్టాలి అని చెప్పాడు, వెలుగును రావడం కోసం. క్రైస్తవుడు అనగా వాడిని క్రమం కలిగిన వాడు అసలుకి క్రైస్తవుడు అనగా. అయితే క్రైస్తవుడు పబ్లిక్గానే ఉండాలి. అంటే మన వెలుగు అన్య కొన్ని దగ్గర ఉన్నది మత్తయి సువార్త ఐదులో, అన్ను అన్యజనుల ఎదుట మీ వెలుగుని ప్రకాశించనివ్వండి, మన వెలుగుని. ఇప్పుడు బాగా చీకటి ఉంది, గాఢంధకారంగా అడవుల్లో వెళ్ళిపోతున్నాం అనుకోండి, అక్కడ ఎక్కడైతే వెలుతురు ఉందో అటు వెళ్తాంగా, అక్కడ ఏదో మంచి జరుగుతుందని. అలాగే ఈ లోకమునికి మంచి మాటలు, మంచి విషయాలు క్రైస్తవుడు చెప్పాలి, తప్పుడు బోధలు చెప్పకూడదు. సరే, ఎంత ఉన్నా యథార్థంగా ప్రతి వాళ్ళని నమ్మకూడదు. ఇక్కడ కొత్త నిబంధనలు ప్రేమ చూపించాడు ప్రభు. పేతురు కూడా ఒక చెవు నరకపోతే కత్తి పట్టుకున్నట్టు కత్తితోనే నాశనం అయిపోతాడు. వర నీ వరంలో నీ కత్తి ఉంచము అని అన్నాడు. అయితే వద్దన్నాడు. ఎందుకంటే అందరినీ చంపుకొని పోతే ఈ శరీరం కొద్ది రోజులు ఇక్కడ, ఈ శరీరం గురించి మనం చనిపోయామనుకోండి నరకానికి పోతాం వాళ్ళు అందరం కలిపి. కాకపోతే బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు చెప్పేది ఆత్మరక్షణ గురించి చెప్పాడు ఎక్కువగాను. నీకు రెండు చేతులు కలిగి నువ్వు నరకంలో పడిన కంటే ఒక్క చేతితో నువ్వు పరలోకం రా. రెండు కళ్ళు కలిగి నరకంలో పడి కాలిపోయిన కంటే ఒక్క కండులతో రా అని శరీరాన్ని విడిచిపెట్టమంటాడు బైబిల్ ప్రకారం. ఎందుకంటే తరతరాలు యుగ యుగాలు ఉండవలసింది ఆత్మ, దానికి సావు లేదు, అది నువ్వు పొందుకుంటున్నాడు. మనిషి పుట్టిన తర్వాత డెత్తు బెత్తు ఇప్పుడు పుట్టింది, చనిపోయింది, చిన్న డ్యాస్ ఉంటుంది, సూచన రాస్తాడు, బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే డెత్ చనిపోయింది, బర్త్ పుట్టింది, డెత్ చనిపోయింది, చిన్న డ్యాస్ ఉంటుంది, చిన్న జీవితం. ఇందులో వాడిని చంపడం, ఈడిని చంపడం, ఈడిని చంపడం, వైలెన్స్ సైలెంట్ అని ప్రభువు చెప్పాడు. ప్రభువు నేను అంటే కొన్ని వేలు చాలా వస్తాయి అన్నాడు అప్పుడు సిలువేస్తున్నప్పుడు. కానీ చేతకా కాదు అక్కడ మంది పరలోక రాజ్యం ప్రకటన ఇదంతా. శరీరంతో ప్రక పరలోకం ప్రకటించడం చిన్న విషయం కాదు, చాలా కష్టమైన విషయం. అది దేవుడు కాబట్టి ఆయన శరీరంతో అది జరగవలసి ఉంది కాబట్టి జరిగింది అలాగా. కానీ ఈ రోజుల్లో ఏంటంటే దేవునికి మనం ప్రార్థన చేయొచ్చు, దేవుడిలాగా నడిచిన వాళ్ళు ఎవరున్నారా? ఎవరైనా లేరు. కష్టం ఉంటే మనం ఈ ప్రవీణ పగడాల ఆయనలాగా మనం నిజంగా బలైపోతాం. నమ్మించి గుంతులు కోస్తారు ఈ సాతానకాలు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పాత నిబంధన కాలంలో ఉంది కదండి, గాడి దబడతో సమూయేలు ఆయన కొన్ని వెయ్యి మందిని చంపాడు గాడి దబడతోని. మరి మోషే గారు ఐగుప్తుల దేశంలో ఏమైంది? మోషే గారు ఐగుప్తులడును ఫరో వీళ్ళు ఐగుప్తుల వాడును మన ఇశ్రాయేలు జనాలు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నప్పుడు ఐగుప్తుల వాడిని మట్టి తీసి మట్టిలో కప్పెట్టేశారు మోషే గారు. అదేంటంటే అవును కప్పెట్టేశారండి. ఎందుకంటే క్రైస్తవుడు అమాయకుడుగా తెలివి ఉపయోగించడం చాలా ఫాస్ట్. అయితే ఎవరిని నమ్మకూడదు. ఆయన యేసుప్రభు దేవుడు కాబట్టి ఆయన నమ్మిన యేసుప్రభు నమ్మిన శిష్యుల్ని శిష్యులు అందరూ ఈ మోసం చేయలేదా? ఇస్కరియోతు యూదా ప్రభు దగ్గర ఉందనగే ప్రభువు నమ్మేశాడు ముప్పై మూడున్నర నాణ్యానికి. ఇదిగో వచ్చి ఉన్నాడు నన్ను నమ్మినవాడు, ఇప్పుడే పొంచి ఉన్నాడు, నాకు ఎవరైతే ముద్దు పెడతారో ఆయనే అని చెప్పాడు. తెలుసు ప్రభువుకి అది జరగవలసి ఉంది అది. కానీ ఇప్పుడు అలాగ అవసరం లేదు, మనిషికి అది అవసరం లేదు. దేవుడు దేవుడు దేవుని లేఖనము జరగవలసి ఉంది. మీరు పిరికి వాళ్ళగా ఉండవద్దు, ఎప్పుడు జాగ్రత్తగా. ఇది బైబిల్ ఆత్మ ఖడ్గము, పరలోకానికి మనకి ఖడ్గం అది. శరీర ఖడ్గం అనేది శరీరం ఉంది, మనం దీనికి తిండి కావాలి, అన్నం కావాలి, దీనికి మనకు పిల్లలు కుటుంబం అన్నీ కలిసి ఉన్నాయి. ఏమైపోయినా పిల్లలు అనాథలు అవుతారు, అంతలు అవుతారని నేను పరలోకం ఏమీ లేదని అన్యులు రెచ్చిపోతారు ఈ రోజుల్లో. మనకు పరలోకం ఒకటి ఉంది కాబట్టి అన్నీ ఉన్నాయి కాబట్టి మనకు భయం దేవుని యందు, నిజమైన దేవుని తెలుసుకున్నాం కాబట్టి. కానీ ఒకటి ఏంటంటే ఎవరిని నమ్మకూడదు, అసలు ఎవరిని నమ్మకూడదు. యేసుప్రభునే శిష్యుడే దగ్గరుండి యేసుప్రభు తన స్వకీయుల వద్దకు ఆయన వచ్చాడు, ఆయన్ని వాళ్ళు అంగీకరించలేదు. ఎవరు బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు యేసుప్రభు, తన స్వకీయులతోన క్రై యూదులే ఆయనకి సిలువేశారు, ఎవరు కాదండి అక్కడ. పిలాతు కూడా చేయగొడుకున్నాడు, బయట వాళ్ళు కూడా కాదు, యూదులే. ఒక దొంగని విడుదల చేశారు కానీ ఒక యేసుప్రభుని విడుదల చేయలేదు అక్కడ పస్కా పండగ రోజున. విడుదల చేయాలి ఈ పండగ సందర్భంగానే అంటేనే. మరి ఈ రోజున కూడాను ఈ పగడాల గారు ప్రవీణ పగడాల గారు అంతా ఆయన చనిపోయి ఎంత జనాలు టెన్షన్ పడుతుంటే ఇంకా ఆయన్ని తీసుకెళ్ళి ఇంకొక అతన్ని జైల్లో పెట్టాడు, జోసెఫ్ అని. అది మేకతోలు, అది పులిసి పులితోలు కట్టుకొని మేకతోలు కట్టుకొని యాకోబు వెళ్ళాడు కదా, రోమాలు పెట్టుకొని మోసగాడు. ఆ టైపులో క్రైస్తవుడు పేరు పెట్టుకుని మోసగాళ్ళు కూడాను ఆడు జైల్లో పెట్టాడు. అది మళ్ళీ జోసెఫ్ పేరు అంటే అది డూప్లికేట్. వీళ్ళ చేత వాళ్ళు చేయిస్తున్నారు, పైన ఉన్న వాళ్ళు చేయించి ఇదంతా నడిపేస్తున్నారు కదా. కానీ చిల్లర డబ్బులకి కకృతి పడిపోతుంది. కానీ నరకం తప్పదు వీళ్ళకి. యేసు ప్రభువుని కూడా తీసుకెళ్ళి అప్పగించినాడు మనశ్శాంతికి లేడండి. కత్తి పట్టుకున్నాడు, కత్తితో పోతాడు ప్రభు చెప్పాడు. ఇస్కరియోతు ఏదో మెంటలు మెంటలు అయిపోయి బుర్ర పాడైపోయి లాస్ట్కి ఆడంతలు వాడే ఉరిపోసం చచ్చిపోయాడు. వీళ్ళు కూడా మనశ్శాంతి లేక వాడు కూడా చచ్చిపోతూ ఉంటాడు, శాంతి ఉండదు. సాతాను గడు చేయించాడు అది. దేవుని శక్తి ప్రార్థనలు మీరు చేసిన వృధావు. కానీ ఒకటి మాత్రం ఎవరిని నమ్మకూడదు, జాగ్రత్త చూసుకోండి. మోసే కూడా పవర్ఫుల్, ఐగుప్తులను కప్పెట్టేశాడు అక్కడ ఇసుకలో. శాంసన్ ఆయన గాడి దవడతో వెయ్యి మందిని చంపాడు. గొలి ఈయన దావీదు గొర్రెలు కాపరి, గొలియాదు వచ్చాడు, పెద్ద హైటు, ఇరవై అడుగులు హైటు. ఆయన వచ్చి ఫైట్ చేద్దామని వచ్చాడు ఆయన. దావీదు చిన్న పిల్లడిలాగా వస్తున్నాడు. యుద్ధం ఈయన ఈయన రా ఈయనతో గొడవ నాకేటే పనికిరానని అనేసాడు గొలియాదు. కానీ ఒక ఉడుసు ఇలా తిప్పుకొని వస్తాడు దావీదు. పెద్ద కిరీటం పెట్టుకున్నాడు, కండలు తిప్పుకున్నాడు. అతను ఈయన నల్లి కింద నలిపేస్తున్నా అన్నాడు గొలియాదు. కానీ దైవజ్ఞానం చాలా పవర్ఫుల్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాగ ఒడుసు తిప్పి తిప్పుతంటే ఏదో టింగరాడు అనుకున్నాడు గొలియాదు. తిప్పి కొట్టగానే ఈ కిరీటం మధ్యలో ఓల్ మధ్యలో వెళ్ళి గొలియాదు గుండు దూరిపోయింది. మట్టి ఒక రాయ ఒడుస్తూ ఒడుసు తిప్పారు ఆ రోజుల్లో. అంత గిరిగా కొట్టాడు దావీదు. వెంటనే గోలు గొలియాదు బకాసురుడు పడిపోయాడు మట్టిలోన, చనిపోయాడు. అప్పుడు ఆ రాజ్యాన్ని ఆ రాజుల భార్యలు వీళ్ళకి ఇచ్చేశారు. గెలుపు వాళ్ళ భార్యలు కూడా కలిపి వాడి గెలుపు తెలిచ్చేయాలి, గెలుపు మందే కావాలి. అది చాలా జాగ్రత్త అండి. బొబ్బిలి యుద్ధం కూడా అంతే, షార్ట్ కట్లో చెప్తాను. పాలకొండల యుద్ధం అని చెప్పి పార్వతీపురం మీదకి వెళ్ళి బొబ్బులు తాండ్రపాపరాడు అక్కడ లేనప్పుడు చూసి అందరినీ చంపేశారు. అక్కడ తాండ్రపాపరాయుడు ఇంటికి వచ్చేసరికి దొంగ దెబ్బ తీశారు. ఒక్కసి ఒక దగ్గర ఒక దగ్గర నుంచి వస్తామని చెప్పి ఇంకో దగ్గర నుంచి వచ్చేసారు. వాళ్ళు చంపేశారు. ఆయన వచ్చి ఏడుపు, అయ్యో నా వాళ్ళందరూ చనిపోయారని. రాజులు నిజాయితీగా పోరాడారు తాండ్రపాపరాయుడు ఆ రోజుల్లో. అప్పుడు అందరూ చనిపోయిన తర్వాత తాండ్రపాపరాయుడు ఊరుకోలేదు. పౌరుషం, నీతి, పౌరుషం అన్నీ ఉన్నాయి ఆయన, పవర్ఫుల్. వచ్చి విజయనగరం రాజుకి చెప్పాడు, నువ్వు చేతనైతే నా ఎదురుగా దెబ్బలాడు పడుకొని ఉన్నాడట విజయనగరం రాజు, నాకు దొంగ దెబ్బ తీస్తావరా నువ్వని.
ఇంకోటైతే నరికేస్తాడు, దొంగ దెబ్బ తీస్తాడు. అప్పటికి కూడా దొంగ దెబ్బ తీయలేదు ఈయన, పడుకొని ఉన్నాను. ఇదిగో నీ చేతనైతే మగోడు అయితే ఈ కత్తి అందుకో, ఫైట్ చేయి నాతో రా, గెలువు అన్నాడు. వాళ్ళందరూ వచ్చి ఈయన చంపడానికి వస్తాడు. వెంటనే విజయనగరం రాజు నరికేశాడు, మొక్క మొక్కలు చేసేసాడు. గెలరా కత్తిచ్చి ఫైట్ చేయని చంపేశాడు, వేసేసాడు. వాళ్ళందరూ వచ్చాడు. వాళ్ళందరి చేత నేను చావడం ఏంటి, పౌరుషానికి బొబ్బుల రాజు పొడుచుకున్నాడు, చనిపోయాడు తాండ్ర పాపరాయుడు. అది పౌరుషానికి. ఎప్పుడైనా మీరు ఎక్కడికి వెళ్ళేటప్పుడు బైబిల్ ఆత్మ ఖడ్గం పెట్టుకోవడం కాదు, ఎవరిని నమ్మకూడదు. నిన్ను నీ ప్రక్కనున్నాడు నీకు బల్యం ఎన్ని పొడి పొడుస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కాదు ఎప్పుడు నువ్వు. అందుకని మనం చనిపోయామంటే పది మంది లేపుకెళ్ళిపోవాలి. మనకి ఎవడైనా కనబడకుండా రెండు రెండంచుల గల ఖడ్గం ఉండాలి ఎప్పుడు నువ్వు. ఎవడైనా మన కిడ్డం గిడ్డం చేసి నేసేయాలరా అని అనేసరికి సటక్కున ఒక సెకండ్లో తీసుకుని నాలుగైదు పీకలు ఎగరగొడియాలి. అప్పుడు మనం చనిపోవాలి. శబాస్ పది మంది లేపేశాడు రా పోయాడు రా అని గుర్తుపెట్టుకోండి. క్రైస్తవుడు పిరికివాడు కాదు, చాలా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్త. ప్రతి వాళ్ళు ఆత్మ ఖడ్గం బైబుల్ రైటే, కానీ శరీరం ఖడ్గం కూడా ధరించుకోండి, తప్పదు అది. యేసుప్రభువు చెప్పాడు అలాగే నేను నడుస్తున్నట్టే. యేసుప్రభువు అబద్ధం ఆడలేదు, పెళ్లి చేసుకోలేదు. ఆయన అసలుకేమీ కూడా ఆయన దైవ జరగవలసి ఉందన్నట్టే. ఆయన దేవు దైవ కుమారుడు, ఆయన పరలోకం వెళ్ళాడు. ఆయన చనిపోయినా లేపు నువ్వు లేపావా? ఆయనలాగా నువ్వు నడిచి నువ్వు చేస్తున్నావా? కాదు కదా. దశం భాగమని ఒకడు, అల్లాదని ఒకడు, వచ్చిన డబ్బులు ఒక సంఘం పెట్టాలి, అందరూ క్రైస్తవులు ఉమ్మడిగా ఉండాలి, కొంత డబ్బులు దాయాలి. ఏదైనా ఎవరైనా మనల్ని ఇరుకులో పడిపోతే వాటిని విడిపించాలని ఎవడు ఆలోచిస్తాడు? ఏం లేదు. ఎవడు స్వార్థం డబ్బులు కొప్పేసి నాకు రెండు సంఘాలు ఉన్నాయి, మూడు సంఘాలు ఉన్నాయి అని స్వార్థత కొట్టుకుపోతాను. యేసు ప్రభులాగే మీరు నడుస్తున్నారా? లేదు కదా. అందుకు ఎవరైనా సరే ఎన్ని బోధించినా సరే ఎవరైనా మనం నెయ్యాలనుకుంటే కనీసం ముగ్గురు నలుగురు లేపి అప్పుడు మనం చచ్చిపోవాలి దాని చేతులను. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అంతే, దెబ్బకి దెబ్బ. ప్రభుత్వం కాపాడద్ది, ప్రజలు కాపాడద్ది. ప్రభుత్వం వాడు పెద్దోళ్ళు లేచిపడేంత ఆడు పారిపో ప్రభుత్వంలో పైనున్నాడు కూడా జడుస్తాడు, ఎడ్రవో తలకాయ తీసాడని. వాడికి చెమటల బట్టల పైన ఉన్నాడు, ఎవడే చేయించాడు వాడు. ఇది చాలామందికి షేర్ చేయండి. Thank you.